Welcome to Attagari Vantalu. పిల్లలకి ఇంకా పెద్దవారికి ఎముకలు దృఢంగా ఉండడానికి రాగి హల్వా ఎంతో బాగుంటుందండి. హెల్దీ స్వీట్ అండి రాగి హల్వా. ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రాగి హల్వా రాగులతో కూడా చేసుకోవచ్చండి. సో మనకి రాగులు అవైలబుల్లో లేనట్లయితే రాగి పిండిని తీసుకోవాలి. ఒక కప్పు వరకు ఒక కప్పు రాగి పిండి తీసుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత మళ్ళీ వన్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని రెండు గంటల వరకు నానబెట్టుకోవాలి. టూ అవర్స్ నానిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో స్ట్రెయిన్ చేసుకోవాలి. అలా వడకట్టుకున్న తర్వాత మనం చూయించిన విధంగా ఎలా పాలను పిండుకోవాలి. మనకి పిండి అంతా కాటన్ క్లాత్లో ఉండిపోతుంది. రాగి పిండిలో ఉన్న పాలన్నీ వచ్చేస్తాయండి. అలా పాలు తయారు చేసి పెట్టుకోవాలి. వన్ కప్ వరకు బెల్లం వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసుకొని బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి. ఒకవేళ బెల్లం డస్ట్గా ఉంటే వడకట్టుకోవాలి. అలా కరిగించుకున్న బెల్లంలోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న రాగి పాలని వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఏమాత్రం కూడా ఉండలు కట్టకుండా అలా లో ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పది నిమిషాలు అలా ఉడికించుకున్న తర్వాత ఒక కప్పు వరకు కొబ్బరి పాలు వేసుకోవాలండి. చిక్కగా ఉండే కొబ్బరి పాలు తీసి పెట్టుకొని వేసుకోవాలి. ఇలా కొబ్బరి పాలు వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. అలా ఒక కప్పు వరకు వేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. మనం కలుపుతూనే ఉండాలండి, ఏమాత్రం అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతున్న తర్వాత మనం మొత్తంగా త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. One tablespoon one tablespoon add చేసుకోవాలండి. అలా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అలా నెయ్యి అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. నెయ్యి ఇష్టపడని వారైతే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. అలా నెయ్యి అంతా వేసుకున్న తర్వాత హల్వా అనేది నెయ్యి రిలీజ్ చేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి సన్నగా తరిగి. హల్వా అనేది ప్యాన్కి అంటుకోకుండా ఇలా విడిగా వచ్చేస్తుంది చూసారండి. స్వీట్ రెడీ అయిపోయినట్లే. సో ఎంతో టేస్టీగా ఉండే రాగి హల్వా రెడీ అయిపోయినట్లేనండి. చాలా హెల్దీ స్వీట్ అండి ఇది. పిల్లలకి కానీ పెద్దవారు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.